నవంబరు 25 యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. నిజమైన విశ్వాసుల్లో కూడా అత్యధికంగా అజ్ఞానం ఉంటుందని ఈ వచనాల్లో మనకు చెప్పబడింది. ఇక్కడ బహిర్గతం చేయబడిన ఏకైక బలమైన విశిష్టత ఒకటి ఉంది. ఈ సువార్త రచయిత అయిన యోహాను తన గురించి, తన సహచరుడైన పేతురు గురించి నమోదు చేశాడు. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమును లేఖనము వారింకను గ్రహింపరైరి. ఇది ఎంత అద్భుతంగా ఉంది! 3 సంవత్సరాల పాటు ముఖ్యమైన ఈ ఇద్దరు అపోస్తలులు ప్రభువు తన సొంత పునరుత్థాన సత్యాన్ని గురించి చెప్పడం విన్నారు. అయినా వారు ఆయన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఆయన పదే పదే మృతులలో నుండి తన పునరుత్థానాన్ని తన మెస్సియత్వానికి రుజువుగా పేర్కొన్నాడు. అయినా వారు ఆయన భావాన్ని ఎన్నడూ గ్రహించలేదు. చిన్నతనంలో తప్పుడు బోధను, యవ్వనంలో ఇమిడించుకున్న అభిప్రాయాలను, అభ్యసించిన మనస్సు మీదున్న శక్తిని మనం కొంచెమే గ్రహిస్తాం. స్వయంగా క్రీస్తు బోధనే విని అజ్ఞానంతో అలమటించిన పేతురును, యోహానును చూసినప్పుడు తన శ్రోతలు అజ్ఞానులని క్రైస్తవ పరిచారకుడు ఫిర్యాదు చేయడానికి అంత హక్కు లేదు. తుదకు నిజంగా అవసరమైనది తలలో జ్ఞానం కాదు గాని నిజమైన కృప అని మనం గుర్తుంచుకోవాలి. దేవుని దృష్టిలో సరైన హృదయం గల వ్యక్తి అధిక అజ్ఞానాన్ని క్షమించి దాటవేసే కనికర సంపన్నుడునైనా రక్షకుని చేతిలో మనం ఉన్నాం. కొన్ని విషయాలను వాస్తవానికి మనం తెలుసుకోవాలి. అవి తెలియకపోతే మనం రక్షించబడలేం. మన సొంత పాపం, దోషం, రక్షకునిగా క్రీస్తును అంగీకరించడం, మారు మనస్సు, విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, ఇలాంటి విషయాలు రక్షణకు చాలా ప్రాముఖ్యం. కానీ మరో విధంగా చూస్తే ఇవన్నీ తెలిసిన వ్యక్తి చాలా అజ్ఞానిగా ఉండొచ్చు. వాస్తవానికి ఒక వ్యక్తి అధిక అజ్ఞానంతో కృపను కలిగి ఉండడం, మరో వ్యక్తి అధిక జ్ఞానంతో కృపను కలిగి ఉండకపోవడం అనేది విశ్వాసంలో ఒక గొప్ప మర్మం. దీన్ని అంత్యదినం మాత్రమే బయలుపరుస్తుంది. కాబట్టి మనం జ్ఞానాన్ని అన్వేషించి అజ్ఞానం గురించి సిగ్గుపడాలి. కానీ అన్నిటికంటే మిన్నగా పేతురు, యోహానుల వలె మనకు కృప, యథార్థమైన హృదయాలు ఉండేలా చూసుకుందాం. ధ్యానం కోసం మనం మూర్ఖులను ఖండించాలి కానీ అజ్ఞానులకు బోధించాలి. తీతు 1:9.